eluru జిల్లా పోలవరం నియోజకవర్గం తెలుగుదేశంపార్టీ రెబల్ అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ వెళ్లిన ప్రతి చోట ప్రజలు తమకు స్వచ్ఛందంగా మద్దతు తెలియజేస్తున్నారని, తమ గ్రామాలలో నెలకొన్న సమస్యలను తన దృష్టికి తీసుకువస్తున్నారని అన్నారు. తనను గెలిపిస్తే నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్యలపై పోరాడుతానని హామీ ఇచ్చారు. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలు అధిక సంఖ్యలో తన వెంట వస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొడియం సూర్యచంద్రరావు. పోలవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడం జరిగింది. నా ఎన్నికల యొక్క గుర్తు గ్యాస్ పొయ్యి. ఈరోజు ప్రతి మండలంలో తిరుగుతూ ప్రచారంలో భాగంగా ప్రతి మండలంలో గ్రామ గ్రామాలు తిరుగుతూ జరుగుతుంది. ప్రతి గ్రామంలో మేజర్గా సమస్యలు చూసుకున్నట్లయితే ప్రతి రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. అలాగని విలీన మండలాలైన పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో నిర్వాసితులకు సరైన న్యాయం జరగలేదు. వాళ్ళకి వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా ఈరోజు నేను తిరుగుతుంటే ప్రజలు బ్రహ్మరథం పట్టి నాకు ముందు ముందు ముందుకు నడిపించడానికి ప్రజలు వస్తున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో త్రాగునీరు ఇబ్బందిగా అవుతున్నారు. ప్రచారంలో భాగంగా ప్రతి గ్రామంలో వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పట్టి నన్ను గెలిపించుకుని మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెడతామని చెప్పడం జరుగుతుంది. నేను అసెంబ్లీలో ఎమ్మెల్యే అవ్వగానే నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను. నా ఎన్నికలకు గుర్తు గ్యాస్ పొయ్యి. దీని గ్యాస్ పొయ్యి మీద ఓటేసి అత్యధిక మెజార్టీ.